ఈరోజు ఏఎం షాప్ ఓపెనింగ్కి రావడం జరిగింది. మెయిన్ నేను కోరుకునేది ఏంటంటే, తను ఇట్లాంటివి ఇంకా ఫ్యూచర్లో ఓపెన్ చేసి కెరీర్లో సక్సెస్ఫుల్గా ఎదగాలని కోరుకుంటున్నాను.
మా వీడియో లైక్, షేర్, కామెంట్, మంచి కామెంట్ ఎవరు చేస్తారో వాళ్ళకి బ్యాగ్ ఉచితంగా ఇవ్వబడుతుంది.
మామ, మన మదనపల్లి కదిరి రోడ్డు వీర బ్రహ్మేంద్ర స్వామి టెంపుల్ మరియు జాకీ షోరూమ్ కి ఆపోజిట్ లో గల ఏఎం కంప్యూటర్స్ మన మదనపల్లి డిఎస్పీ మహేంద్ర సార్ గారి చేతుల మీదుగా గ్రాండ్ ఓపెనింగ్ అయిపోయింది మామ. ఓపెనింగ్ సందర్భంగా ఈ వీడియో లైక్ అండ్ షేర్ చేసి మంచి కామెంట్ పెట్టిన వారికి ఒక మంచి ల్యాప్టాప్ బ్యాగ్ ఫ్రీగా ఇస్తున్నారు. ఇక విషయానికి వస్తే మామ, మన మదనపల్లిలో మరెక్కడా లేని విధంగా సెకండ్స్ లో ల్యాప్టాప్ విత్ బిల్లు విత్ గ్యారంటీతో పాటు ల్యాప్టాప్ కొన్న వారికి ఐదు ఫ్రీ గిఫ్ట్లు కూడా ఇస్తున్నారు మన ఏఎం కంప్యూటర్స్ లో. ఇందులోన అన్ని రకాల latest model laptops, computer accessories, CC cameras మరియు సౌండ్ బార్స్ లభిస్తున్నాయి. ముఖ్యంగా ప్రస్తుతం స్కూళ్ళు, కాలేజెస్ ఓపెన్ అయిపోయినాయి. అలాగే ఆఫీస్ వర్క్ చేసుకునే వారికి కూడా ల్యాప్టాప్స్ తప్పనిసరి. ప్రతి ఒక్కరూ కొత్త ల్యాప్టాప్ కొనలేరు కదా, అందుకోసమే మన ఏఎం కంప్యూటర్స్ లో మంచి క్వాలిటీ, ఫుల్ కండిషన్, ఎటువంటి రీమార్క్ లేని branded laptops with bill with గ్యారంటీతో ఇస్తున్నారు. ఆల్రెడీ అన్న చాలా సంవత్సరాలుగా ఈ ల్యాప్టాప్స్ డీల్ చేస్తున్నాడు. అయితే షార్ట్ సర్క్యూట్ వల్ల షాప్ కాలిపోయింది. దానివల్ల అన్న మళ్ళీ షాప్ ని షోరూమ్ లాగా తీర్చిదిద్ది రీఓపెన్ చేశాడు. సెకండ్స్ లో మంచి ల్యాప్టాప్స్ కావాలంటే మన ఏఎం కంప్యూటర్స్ కి రావాల్సిందే మామ. అలాగే computer accessories, CC cameras, projectors, sound bars అన్ని హోల్సేల్ ప్రైస్ కి లభిస్తా ఉన్నాయి. యో మమ్మ, మీరు గనక మన ఏఎం కంప్యూటర్స్ లో ఒక్క ల్యాప్టాప్ కొంటే విత్ బిల్లు విత్ వారంటీతో పాటు laptop bag, speaker, mouse, cleaning kit, laptop 3 in 1 skin pack ఫ్రీగా ఇస్తున్నారు మామ.